కౌశిక్ రెడ్డిపై ఎమ్మెల్యే Danam Nagender ఫైర్ అయ్యారు. అరికెపూడి గాంధీపై రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం సరైంది కాదు అన్నారు. Kaushik Reddy కావాలనే ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని, Kaushik Reddy వ్యాఖ్యలు వ్యక్తిగతమా లేదా పార్టీ స్టాండా అని ప్రశ్నించారు. వ్యక్తిగతమైతే కౌశిక్ ను బీఆర్ఎస్ నుంచి సస్పెండ్ చేయాలన్నారు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి గాంధీలే దొరికిందా అని ప్రశ్నించారు.
పార్టీ ఆఫీస్లో చేస్తారా? చెప్పకూడదు, ఇవన్నీ మాటలు మాట్లాడకూడదు, మీకు నైతిక హక్కే లేదు. చేర్చుకున్న వాళ్ళు ఎందుకు చేర్చుకున్నారని మరి ఇంకా రకరకాల మాటలు మాట్లాడని, మేము మాటలు మాట్లాడము, సమయం వచ్చినప్పుడు చేతల్లో చూపిస్తాం. ఆయన బ్రేక్ఫాస్ట్కి పిలిచాడు, నేను బ్రేక్ఫాస్ట్కి వచ్చాను, బ్రేక్ఫాస్ట్ చేసి పోతాను. మరి వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి మేము వస్తామంటున్నారు, వచ్చినప్పుడు ఎట్లా చెప్పాలో చెప్తున్నారు. సాయి వాళ్ళ పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా? అవగాహన ఉండి మాట్లాడుతారా, అవగాహన లేకుండా మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి.
మేడ్చల్ జిల్లా వరకు,
విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు ఇక్కడ.
హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి. అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడో మీకు తెలుసు. ఆయన ఇచ్చిన దాన్ని మర్చి పెట్టుకొని అది మాట్లాడి మాట్లాడారు. ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. వాడు ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ Kaushik Reddy తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏముంటాయి పై మీద.